ఓకే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదర్శంగా నంద్యాల జిల్లాలో ఎన్నికలు నిర్వహించిన ఎస్పీ రఘువీరారెడ్డి గారికి ఆ, మా విజిలెన్స్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కర్నూలు, నంద్యాల జిల్లాలలో డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యధిక పోలింగ్ నమోదు శాతం చేయించడంలో ఆ, కర్నూలు, నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి గారు, డోన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు, డోన్ సిఐ ప్రవీణ్ కుమార్ గారు, డోన్ ఎస్ఐ శరత్ కుమార్ రెడ్డి గారు, రూరల్, టౌను పోలీసులందరి సహకారంలోనే మన మొత్తము రాష్ట్రంలోనే కాకుండా నా- కర్నూలు, నంద్యాల జిల్లాలో డోన్ తాలూకాలో అత్యధిక పోలింగు నమోదు శాతాన్ని తీసుకురావడంలో జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు గారి కృషి ఫలితమే ఈరోజు అత్యధిక శాతము. ఇంతవరకు గత డెబ్బై ఆరేళ్లలో స్వరాజ్యం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు ఇంతటి మెజార్టీ, ఇంత పోలింగ్ శాతాన్ని నమోదు చేయలేదు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కలెక్టరు శ్రీనివాసులు గారికి, జాయింట్ కలెక్టర్ రా రాహుల్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి గారికి, డోన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారికి, డోన్ సిఐ ప్రవీణ్ కుమార్ గారికి, డోన్ ఎస్ఐ ఆ, శరత్చంద్రారెడ్డి గారికి, అందరికీ పేరు పేరున జిల్లా విజిలెన్స్ ప్రభుత్వ జిల్లా vigilance committee member AE Nagaraju అభినందనలు తెలియజేస్తున్నాం. గత సంస్కృతిలో అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఎలక్షన్లు నిర్వహించిన స- సందే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే పార్టీలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అధికార పార్టీ కూడా ఏమాత్రం కొమ్ము కాయకుండా జిల్లా S P, collector, joint collector, Dhone D S P, Dhone police సిబ్బంది కృషి ఫలితమే ఈరోజు ఏడు మంది అభ్యర్థులు స్వచ్ఛందంగా గెలిచడం జరిగింది. ఇది నిజంగా జిల్లాలోనే పోలీస్ నైతిక విజయం. కర్నూలు, నంద్యాల జిల్లాలలో ఆదర్శంగా ఎన్నికలు జరిపిన జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గుర్తించి వారికి ప్రత్యేకమైన ఆ అవార్డులను కూడా ఇవ్వాలని చెప్పి జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా నేను డిమాండ్ చేస్తూ, ఈ కార్యక్రమానికి మా డోన్ తాలూకా విజిలెన్స్ కమిటీ మెంబరు శ్రీ మల్లికార్జున స్వామి కాంతారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా నుంచి కాంతారెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఇది ఎంతో మంచి శుభపరిణామం. ఇటువంటి ఎన్ని- ఎన్నికలను ఇంతవరకు స్వరాజ్యం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఎవరు కూడా జరిపించలేదు. ఇది రాష్ట్రానికి ఆదర్శంగా నంద్యాల జిల్లాను తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా జిల్లా కలెక్టరు శ్రీనివాసులు గారికి, ఎస్పీ రఘువీరారెడ్డి గారికి, జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి గారికి, డోన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.